విషయం ఏంటంటే, ఆ అపవాది ఏమనుకున్నాడంటే, యేసు ప్రభుని చంపేస్తే ఫినిష్ అయిపోయింది, యేసు ప్రభు వారిని చంపేస్తే ఫినిష్ అయిపోద్ది, ఈ రక్షణ కార్యము ఆగిపోద్ది, సువార్త కార్యము ఆగిపోద్ది, దేవుని రాజ్య విస్తరణ ఆగిపోద్దని అపవాది అనుకున్నాడు. కానీ యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఈ ప్రపంచానికే, భూలోకానికే రక్షణ వచ్చింది. ఆ సంగతి ఆ సైతానికి తెలియదు, ఆ ప్లా ప్రణాళిక. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్, ప్రవీణ్ పగడాల అనే అతను చనిపోయాడు కదా. ఇంతకుముందు అతని గురించి ఎవరికి తెలియదు. అతను ముస్లిం బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చాడు, వాళ్ళ నాన్న ముస్లిం. అతను ఈ హిందూ గ్రంథాలని ఎలా చదువుతాడో చెప్తాడంటే అనర్గళంగా మాట్లాడతాడు, ప్రతి point wise point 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 వైజ్గా అని మాట్లాడతాడు. ఆ ధాటికి ఆ హిందూ ఎవరు, ఆ హిందూ హైందవ వాళ్ళని ఏం పదం వాడతామంటే ఉగ్రవాదులు, హైందవ హైందూ హిందూ మతోన్మాద శక్తులు. హిందువులందరూ కాదండి, హిందువులందరూ చాలా మంచివాళ్ళు. అందులో ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నారు వాళ్ళు మతోన్మాదులు, లేకపోతే వాళ్ళు మతంలో హిందూ మత ఉగ్రవాదులు అనొచ్చు, అలాంటి పదాలు వాడతాం. వాళ్ళు సమాజంలో బీభత్సాన్ని సృష్టిస్తారు. ఈ హిందూస్లో ఉండే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ మంచి వాళ్ళని చూపించుకొని వాళ్ళు బీభత్సాన్ని సృష్టి సమాజంలో అలజడిని సృష్టిస్తుంటారు. ప్రవీణ్ కుమార్ని చంపేస్తే అసలు వాళ్ళు ఏమనుకున్నారంటే, ప్రవీణ్ పగడాల అంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు హిందూస్లో లేరు, ప్రవీణ్ పగడాలలో అంత ఉండే నాలెడ్జ్ ముస్లింలో ఉండరు. ఆయన ఏ గ్రంథంని చూసినా కానీ అనర్గళంగా మాట్లాడతాడు, ఆయన డీప్ సబ్జెక్ట్లో మాట్లాడతాడు. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేటప్పటికి యేసు ప్రభువారి గురించి మాట్లాడినప్పుడు ఆయన నా రాజు అంటాడు, ఆయన నా కింగ్ అంటాడు, నా రాజు. అన్ని గ్రంథాలు చదివిన వ్యక్తి ఫైనల్గా అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, యేసు ప్రభువారు నా రాజు, ఆయన నా కింగ్, ఆయన రాబోతున్నాడు, ఆయన పరిపాలింపబోతున్నాడు, వెయ్యి సంవత్సరాలు ఆయన పరిప పరి పరిపాలించబోతున్నాడని గర్వంగా చెప్పుకున్నాడు. ఆయన చనిపోయిన తర్వాత ఏమైంది తెలిసిందా? ప్రపంచంలో ఉండే, మన ఆంధ్రాలో వాళ్ళే కాదు, ఇండియా వాళ్ళే కాదు, ప్రపంచమంతా అసలు ప్రవీణ్ పగడాల ఏంటి, అతని టీచింగ్ ఏంటి అని మతంతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా అతని యూట్యూబ్లో చూసి చూస్తున్నారు. ఆ టీచింగ్ అంతా చూసి చాలామంది ఇంప్రెస్ అయిపోతున్నారు.
ప్రపంచంలో ఇంత సువార్త ఎప్పుడు జరగలేదు, కానీ ఈ నెల రోజుల్లోనే సువార్త జరిగిపోయింది. అన్ని కులం వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి, అన్ని ప్రాంతాల వాళ్ళకి చూసి ప్రవీణ్ పగడాల యొక్క సువార్త అందరూ వినేస్తున్నారు ఇప్పుడు. అందుకే ముస్లిం వాళ్ళు కూడా ఏమంటారంటే, ఇంత మంచి వాడిని ఎందుకు చంపేశారండి? హిందూస్ అంటున్నారు, ఇంత మంచి వాడిని ఎందుకు చంపేశారండి? ఆయన చేస్తున్న అతని లైఫ్ ఎంత హోలీ లైఫ్, ఆయన లైఫ్ ఎంత మోడల్ లైఫ్, ఎందుకంటే ఇలా చంపేస్తారు? అపవాది అనుకున్నాడు ప్రవీణ్ పగడాలని చంపేస్తే, హిందూ ఉగ్రవాదులు అనుకున్నాడు ప్రవీణ్ పగడాలని చంపేస్తే మన మతానికి అడ్డు ఉండదని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది? ప్రవీణ్ పగడాల వలన దేవుని నామం మహిమపరచబడింది, ప్రపంచ సువార్త అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను నేను చేయబోయేది ఏంటంటే, నా మాట ఏంటి చెప్పండి? ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను. ఇవంతా వివరించాను అనుకో చాలా టైం పట్టేస్తుంది. ఈలోగా కొంతమంది లేచి భోజనానికి వెళ్ళిపోతారు, కొంతమంది పడుకొని పోతారు. ఈ బాధ నాకెందుకు, నేను చదివేసడం మంచిది. కొన్ని పాయింట్స్ రాశాను కదా, చదివేసి మంచిది. ఇంకొక రోజు వస్తా చూడండి, అప్పుడు వివరిస్తాం. అప్పుడు మీరు చాలా ఆసక్తితో అలా వింటూ ఉంటారు, కళ్ళు రెప్పలేకుండా కూడా ఇలా చూస్తూ ఉంటారు. అప్పుడు చెప్తాను ఇవన్నీ, ఓకేనా? ఇప్పుడు మాత్రం చదివేస్తాను మాత్రమే. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తుంది. తండ్రి అనే మాట అది పెద్ద సబ్జెక్టు, దాని గురించి నేను ఇప్పుడు వెళ్ళను. నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అన్నాడు. యేసు ప్రభువారు ఏం చేశాడంటే, శుక్రవారము తండ్రికి తన ఆత్మను ఇలాగ అప్పగించాడు, ఆదివారం మళ్ళీ తీసుకున్నాడు. అవునా? శుక్రవారము ఇలాగ ఇచ్చేసాడు, ఆదివారం నా ఆత్మను నేను ఇచ్చేస్తాను. అందుకోసం అక్కడ మాట చాలా మంచి మాట రాశాడు. అక్కడ అక్కడ ఏం రాశారంటే, అక్కడ మంచి పదం మీద ఏం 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 వాడారంటే, ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకును తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం ఉంది. శుక్రవారం ఇచ్చారు, ఆదివారము తీసుకున్నాడు. అతన్ని చంపలేదు, అతని ప్రాణాన్ని ఆయన పెట్టాడు. దానికోసమే ఆయన భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు ఎవరైనా సరే బైబిల్ ఏం రాయబడి ఉందంటే, బైబిల్ ఏం రాయబడి ఉందంటే, యేసు ప్రభు వారిని చంపడానికి స్టార్టింగ్ ఎవరు ట్రై చేశారో తెలిసిందా? హేరోదు. అవునా? ఒకవేళ యేసు ప్రభువు మనుషుల దగ్గర చనిపోవాలంటే హేరోదు టైం చచ్చిపోతాడు ఆయన.
ఎందుకంటే అతను అన్నాడు, ఈ ప్రాంతం చుట్టూ, ఈ చుట్టూ ప్రాంతం యూదయ ప్రాంతంలో ఎవరైనా సరే మగపిల్లలు ఉంటే చంపేయండి అన్నారు. ఈ సైనికులు వెళ్ళేసి అందరినీ చంపారు, ఒక్క యేసు ప్రభువుని మాత్రమే వదిలేశారు కదా. కాబట్టి యేసు ప్రభువారిని చంపడం ఎవరి వలన కాదు. ఒకసారి యేసు ప్రభువారిని ఏం చేశారంటే రాళ్ళు తీశారు కొట్టడానికి. ఆ రాళ్ళు తీసి కొడదామని అనుకున్న వాళ్ళు ఎందుకో మళ్ళీ కింద రాళ్ళు పడేశారు, వాళ్ళకి తెలియకుండానే. ఇంకొకసారి యేసు ప్రభువారిని ఏం చేశారంటే ఒక కొండ పై నుంచి తీసుకెళ్ళి పైకి తీసుకువెళ్ళి తలకిందులు చేసి పడేద్దాము అనేసి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళు గాబరా అయిపోయారు. వాళ్ళు ఎందుకు వచ్చారో ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాలేదు. యేసు ప్రభువారిని వదిలేశారు. ఇటు అటు చూస్తున్నారు, కన్ఫ్యూజ్ అయిపోయారు. యేసు ప్రభువారు తిన్నగా ఇచ్చి వచ్చేసారు. యేసు ప్రభువారిని చంపడానికి చాలాసార్లు ప్రయత్నం చేశారు. వాళ్ళు ఎక్కడ యేసు ప్రభువారిని చంపలేదు, చంపడానికి ట్రై చేయలేదు కూడా. ఇంకో మాటని చెప్పనా, చివరికి మాట చెప్పేస్తాను. అదేంటంటే యేసు ప్రభువారు ఏమంటాడంటే, నేను తలంచుకుంటే వీళ్ళు నన్ను బంధిస్తాను బంధించడానికి వస్తున్నారు కదా, నన్ను చంపడానికి వస్తున్నారు కదా, ఏమంటాడు తెలుసుదా? నేను కానీ తలస్తే నా దేవు నా తండ్రి పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను పంపరా? ఒక సేనా వ్యూహం అంటే ఆరు వేల మంది, ఆరు వేల మంది. పన్నెండు స్నేహ సేనా వ్యూహాలు అంటే ఎంత? డెబ్భై రెండు మంది. ఒక దూత యొక్క పవర్ డెబ్బై రెండు వేల మంది. ఒక దూత పవర్ ఒకసారి చూపించాడు. ఒక దూత లక్ష ఎనభై ఐదు వేల మంది పైన చంపేశారు ఒకే నైట్. ఒక దూత పవర్ అలాగ ఉంటుంది. ఆయన తలంచుకుంటే ఇంకా చాలామంది అయిపోతారు కదా. నేను తలంచుకుంటే నా తండ్రి పంపరనుకుంటున్నారా? లేదు. నేను అలా చేస్తే నేను ఎందుకు వచ్చానో, ఆ లేఖనము ఏం చెప్తుందో అది ఎలా నెరవేర్చబడుతుంది? నేను రా వాళ్ళు రావాలి, నన్ను బంధించాలి, నేను చావాలి. యేసుప్రభు వారు అందుకోసమే ఆయన ప్రాణాన్ని ఎవరు తీయలేదు. అతని ప్రాణాన్ని అతనే తండ్రికి ఇచ్చాడు. నాన్న ఇది చాలా జాగ్రత్త అనేసి ప్రాణం ఇచ్చాడు. మళ్ళీ ఆదివారము తీసుకెళ్ళిపోయాడు. ఆత్మను అప్పగించేశారు, చనిపోయారు. చనిపోయిన తర్వాత ఏమైందంటే, ఎన్ని గంటలకు చనిపోయారండి యేసుప్రభు వారు? మూడు గంటలకు చనిపోయారు. రాత్రి తొమ్మిది గంటలకి అరెస్ట్ చేశారు. ఎప్పుడు? ముందు రోజు తొమ్మిది గంటలకి అరెస్ట్ చేశారు. ఉదయం తొమ్మిది గంటలకి జడ్జిమెంట్ అయిపోయింది. అంటే పన్నెండు గంటల్లోనే జడ్జిమెంట్ అయింది. ప్రపంచంలో ఎవరు చరిత్రలో ఎక్కడ ఎవరికి ఇలాంటి జడ్జిమెంట్లు జరగల. కొన్ని రోజుల తర్వాత జడ్జిమెంట్ అవుతుంది, కానీ ఇలాంటి జడ్జిమెంట్ ఎప్పుడు జరగలే. పన్నెండు గంటల్లో అరెస్ట్ చేసి పన్నెండు గంటల్లో అరెస్ట్ చేసి జడ్జిమెంట్ ఇచ్చేయడం ఏంటండి?
జడ్జిమెంట్ వేసి సిలువ ఎక్కించారు, చనిపోయారు. ఇక జడ్జిమెంట్ ఎన్ని గంటలకి? తో ఎనిమిది గంటల లోపల అయిపోయింది. తొమ్మిది గంటలకి సిలువ ఎక్కించారు. పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మూడు మాట్లాడాడు. తర్వాత పన్నెండు తర్వాత దేశమంతా చీకటి కమ్మేసింది. ఒకరి ముఖం ఒకరు చూడలేని పరిస్థితి. ఇలాగ వెళ్తుంటే రాయి దబ్బమని తనేస్తున్నారు, ఒరే ఇక్కడ రాయి ఉందిరా అనేసి. అలాంటి చీకటి. యేసుప్రభు ముఖం ఎవరు కనబడట్లేదు, మరియ గారికి ఎవరికి ఎవరికి కనబడట్లేదు. ఆ చీకట్లో యేసుప్రభు ఎన్ని మాట్లాడారు? నాలుగు మాట్లాడారు. మూడు గంటలు అయిపోయింది. సాయంకాలం మూడు గంటలకి ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఏంటి, ఆరు గంటలకి, సాయంకాలం ఆరు గంటలకి తర్వాత యూదుల ప్రకారంగా వాళ్ళకి వేరే రోజు వస్తుంది. మనకి రాత్రి పన్నెండు గంటల తర్వాత వేరే రోజు వస్తుంది. కానీ వాళ్ళకి అలా కాదు, సాయంకాలం ఆరు తర్వాత మరుసటి రోజు వచ్చేస్తుంది. అది విశ్రాంతి దినం. విశ్రాంతి దినంలో ప్రవేశించకుండా ఉండాలి ఎప్పుడైనా సరే. కాబట్టి ఏం చేయాలి? ఆరు గంటల లోపల సమాధి చేసేయాలి. అరిమతీయ యోసేపు అని ఒకడు ఉంటాడు, రహస్య శిష్యుడు, సీక్రెట్ శిష్యుడు ఆయన. అతను ఏం చేస్తాడంటే టైం అయిపోతుంది ఏం చేద్దామనేసి గబ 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 వెళ్ళేసి ఒక మంచి క్లాత్ పట్టుకొస్తాడు. క్లాత్ పట్టుకొచ్చేసి ఒక నిచ్చెనలాగా పెడతారు. యేసు ప్రభు వారి యొక్క సమాధి దింపుతాడు. ఎవరితో? పిలాతుతో పర్మిషన్ తీసుకొని వస్తాడు. తీసుకువచ్చేసి, అయితే ఇది జరగడానికి ముందు ఒక సంఘటన జరిగిందమ్మో. యేసు ప్రభువారు మూడు గంటలు చనిపోయిన తర్వాత ఏమైందంటే దేవాలయపు తెర చినిగిపోయింది. దేవాలయంలో ఒక తెర ఉంటుంది, పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర ఉంటుంది. ఆ తెర ఏమంటే నిట్టారుగా పైనుంచి కిందకి చినిగిపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే, ఒరే యాజకులారా, యా ప్రధాన యాజకులు యాజకులు ఉన్నారు కదా, మీరే సువార్త చెప్పనవసరం లేదు, మీరే దేవుని పరిచర్య చేయని అవసరం లేదు, నాకు చాలామంది జనులు ఉన్నారు, వాళ్ళు వచ్చేసి అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తారు, మీరే అవసరం లేదు, యాజకులుగా నా బిడ్డలు ఉన్నారని. ఈరోజు ఇక్కడ ఉన్నామంటే, సువార్త చెప్తున్నామంటే యాక్చువల్గా యోగ్యత లేదు. కానీ దేవాలయపు తెర దేవుడు చింపేశాడు. నాయనా మీరు అన్యులైనా రండి రండి నా దేవ నా ప్రా ప్రార్థన మందిరానికి అనేసి దేవుడు అలౌ చేశారు. కాబట్టి ఇక్కడ మనం నిలబడి చూస్తున్నాం. దేవాలయపు తెర రెండుకు చినిగిపోయింది. అక్కడ ఏమైందంటే భూమి కంపించింది, సృష్టి యావత్తు వణికిపోయిందండి. సృష్టికర్త అయిన దేవుడు ఆయన చనిపోవడము, అతి దారుణంగా చనిపోవడము చూసి సూర్యుడు అదృశ్యుడైపోయాడు. నేను చూడలేను అన్నాడు, అదృశ్యుడైపోయాడు. భూమి కంపించింది, సృష్టి యావత్తు విలవిలవిల్లాడిపోయింది. అప్పుడు భూమి కంపించింది, బండలు బ్రద్దలైపోయాయి. పెద్ద పెద్ద బండలు ఢామ్ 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 ఢమ్ అని సమాధులు తెరవబడ్డాయి. సమాధులు తెరవబడిన తర్వాత చాలామంది లేచారు. శుక్రవారమే శుక్రవారం లేచారు, పరిశుద్ధులందరూ లేచారు. వాళ్ళు యేసుప్రభువు పునరుద్ధానమైన తర్వాత ఆదివారము వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఎవరింటికి వాళ్ళకి.
అవునా? ఎన్ని అల్ల కలోలం జరిగి ఉంటుందో, ఎన్ని అల్ల కల్లోలమో. ఇప్పుడు ఉమా అక్క మొన్న అమ్మ చనిపోతే ఎంత ఏడ్చారు కదా, ఇప్పుడు అమ్మ వచ్చింది అనుకోండి, అమ్మ ఇంట్లో ఓ నాన్న, ఆర్కే టౌన్షిప్లో ఉండే బిలీవర్స్ ఎంతమంది ఉన్నారమ్మా, అక్కలు అక్కలు రండి రండి రండి. ఎన్ని అల్లకల్లోలం జరిగిపోయి ఉంటుంది కదా. చాలామంది పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు చాలామంది. అలా జరిగిపోయింది. అది చూసిన తర్వాత శతాధిపతి ఉంటాడు చూడండి, సైనిక భటులు, మోకాళ్ళు ఉంది, మోకాళ్ళు నుంచి ఏమన్నా తెలిసిందా? రెండు పదాలు అక్కడ వాడాడు. నిజముగా ఈ మనుష్యుడు ఏం రాసి ఏం రాసి రాసింది? నిజముగా ఈ మనుష్యుడు ఈ దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే దేవుడు హిబ్రూ భాషలో, హిబ్రూ భాషలో దేవుని కుమారుడు అంటే దేవుడే. నిజముగా ఈయన దేవుని కుమారుడు అని ఒక దగ్గర ఉంటుంది, ఇంకొక దగ్గర నిజముగా ఇతను నీతిమంతుడు అనే పదం వాడతారు. అని వాళ్ళ చరిత్ర తెలిసింది ఏంటంటే, ఏ శతాధిపతి యేసు ప్రభుకి సిలువ వేశారో, ఏ సైనికులు యేసు ప్రభు వారికి సిలువ వేశారో వాళ్ళు యేసు ప్రభుని నమ్ముకున్నారు సొంత రక్షకుడిగా, దేవుడుగా అంగీకరించారు వాళ్ళు శతాధిపతి. ఇది అయిపోయిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత అరిమతీయ యోసేపు ఏం చేశాడు? టైం అయిపోతుంది, మూడు దాటిపోయింది, ఎలాగా ఆరు లోపల సమాధి చేయాలని చెప్పి పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా అతను పార్లమెంట్ సభ్యుడైన ఎంపీ, ఎవరు? అరిమతీయ యోసేపు, సన్హెడ్రిన్లో సభ్యుడైన. అతను వెళ్ళేసి, అయ్యా మాకు ఇలాగా యేసుప్రభు డెడ్ బాడీ మాకు కావాలంటే ఓకే తీసుకోండి అంటాడు. అప్పుడు సన్హెడ్రిన్ ఎవరు అరిమతీయ యోసేపు మంచి సన్నని మంచి బట్టలు తీసుకుని వచ్చేసి శుభ్రంగా ఇక్కడ యేసుప్రభుని సిలువల మీద దింపినప్పుడు, యేసు ప్రభువారిని సిలువ నుంచి దింపినప్పుడు ఈ చెయ్యి యోసేపు ఏం చేశారంటే దింపేసి ఈ ఈ నోరు ఇలా, అంటే నేను వేరే గ్రంథం చూశాను, ఇక్కడ బైబిల్ లేదు, ఆయన నోరు మళ్ళీ ఇలా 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 కప్పుతాడు, చేసి ఆ రెండు చేతులు ఇలా డౌన్ చేస్తాడు ఆయన. అలా చేసి ఆ మరకలంతా ఆయన శుభ్రంగా టక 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 కడిగేస్తాడు, తుడిచేస్తాడు. తుడిచేసి నికోదేము రాత్రిపూట ఒకసారి ఎప్పుడో వచ్చాడు నికోదేము, అతను నూట యాభై షేర్ల మంచి సెంటు తీసుకొస్తాడు, టక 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 పుడిచేస్తాడు. పుడిచేసి ఎలా టైము సమాధి చేయాలంటే టైం అయిపోతుంది, ఎలాగా ఎలాగ ఎక్కడ సమాధి చేద్దామంటే మరి లాభం లేదని ఆ పక్కనే ఆ పక్కనే అరిమతీయ యోసేపు యొక్క సమాధి, అతను చనిపోతే ఆ సమాధిలో పెట్టండి అనేసి అతను అతని సమాధి అతన్ని తొలిపించుకున్నాడు, ఆ బండ తొలిపించుకున్నాడు, ఆ సమాధిలో పెట్టద్దామన్నాడు. అరిమతీయ యోసేపు మరి వారి కోటేశ్వరుడైనా చాలా ధనవంతుడు, నీతిమంతుడు, సజ్జనుడు, దేవుని రాజ్యం కోసము నిరీక్షించిన వ్యక్తి, యూదుల యొక్క ఆలోచన దేంట్లో ఏకీభవించని వ్యక్తి, ఆయన సజ్జనుడు, మంచివాడు, నీతిమంతుడైన అతను ఆ వ్యక్తి సమాధి చేశారు. సమాధి చేసిన తర్వాత అక్కడ కొంతమంది సైనికులు అక్కడ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరంటే, ఇక్కడి నుంచి హీరోయిన్ ఎవరంటే, ఇక్కడి నుంచి మంచి పట్టు సాధించిన వ్యక్తి, దేవుని కృప పొందిన వ్యక్తి స్త్రీ ఎవరంటే మగ్దలేనే మరియా. ఆమె ఏం చేసిందంటే సమాధి ఎక్కడ ఎలా పెట్టారని అన్నీ చూసింది. ఒకవేళ నా దేవునికి అపవిత్రంగా సమాధి చేశారేమో, ఆ డెడ్ బాడీని అపవిత్రంగా ఉంచారేమో అని చూసి దగ్గర నుండి చూసి ఎంత బాగుందనేసి చూశారు. చూసిన తర్వాత మరి అక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయారు? వెంట వెంటనే కొద్ది టైం ఉంది, మరి శనివారము ఈ సుగంధ ద్రవ్యాలు కొనడానికి టైం ఉండదు కదా అనేసి సమాధి నుంచి పరిగెత్తి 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 వెళ్ళారు. ఆ సాయంకాలమే ఆరు గంటలకి ముందే వెళ్ళి ఆ సా సామాన్లను కొనుక్కున్నారు. కొనుక్కొని ఇక్కడికి వచ్చేసారు. ఎక్కడికి? ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ ఉన్నారు చూడండి యాజకులు, ప్రధాన యాజకులు, ఈ ఈ గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు క్రిస్టియన్స్ అందరూ యూదుల్ని శపిస్తుంటారు. వాళ్ళు చేసిన నీచపు పనులు, వాళ్ళు చేసిన చాలా భయంకరమైన పనులు వాళ్ళు చేసింది. వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ పిలాతు దగ్గరికి వెళ్ళేసి, అయ్యా ఆ వంచకుడు అనే పదం వాడతారు అక్కడ. ఆ వంచకుడు, మేము బ్రతికి ఉన్నప్పుడు ఆ వంచకుడు ఒక మాట చెప్పాడు, నేను నన్ను చంపేస్తే మూడో రోజు నేను లేస్తానన్నాడు, కాబట్టి మీరు సైనికుల్ని పంపించండి అయ్యా, ఒకవేళ పంపించకపోతే రాత్రిపూట వాళ్ళ సైనికులు వచ్చేసి మొత్తం పట్టుకెళ్ళిపోతారు, పట్టుకెళ్ళిపోయి యేసు లేచేసాడని అంటారు. అది మొదటి వంచన కంటే కడపటి వంచన మరీ దారుణంగా ఉంటుంది అంటే పిలాతుకి అప్పటికి చాలా కోపం రగిలిపోతూ ఉంది యూదుల మీద. యేసు ప్రభుని చంపడం ఆయనకి ఇష్టం లేదు. ఎంతోసారి ఆ ఏడు సార్లు ట్రై చేస్తాడు ఆయన యేసు ప్రభుని తప్పించడానికి, కానీ వీళ్ళు వినలేదు. కాబట్టి ఏమన్నారంటే, నేను చేసింది ఏదో చేశాను, సైనికుల్ని పెట్టాను, బట్టలు పెట్టాను, మీ చేత అయితే మీ చేతిలో మీ చేతనైతే మీ బట్టలు మీరు పెట్టుకోండి, వెళ్ళండి అనేసి చాలా కోపంతోనే పిలాతు చెప్తాడు ఆయన. అప్పుడు వెళ్ళేసి వీళ్ళు సపరేట్ ప్రైవేట్ సైనికుల్ని తీసుకొచ్చేసి అక్కడ కాపలా ఉంచాడు. ఇప్పుడు ఏమైంది? అంత అయిపోయింది. ఆదివారం ఏం జరుగుతుందో ఇప్పుడు ఆదివారం సంగతి ఆదివారం చూద్దాం, ఓకేనా? దేవుడు మనందరికీ ఆయన కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.